సో మీరు నువ్వు సింగిలా మీరు సింగిలా నో
తారలే దిగి వచ్చి చెయ్యాలే నిఖిల్.
జనాల దృష్టిలో నేను hundred percent single
నో సింగ్
I want a good boyfriend
విన్నా
even I want a good boyfriend friend కావాలి
నాకు ఒక బాయ్ ఫ్రెండ్ కావాలి సింగిల్
సరే చెప్పు నీకేం క్వాలిటీస్ కావాలి?
నన్ను భరిస్తే చాలు.
అది నిజమే, అదే biggest quality.
Biggest quality.
Aunty మీకేం కావాలి?
గుడ్ అండర్స్టాండింగ్ గుడ్ పర్సన్ మంచి హైట్ నైస్ ఫిజిక్ కొంచెం విత్ లైట్ బియర్డ్
ఉమ్. ఉమ్. ఆ.
నా మైండ్లో
అండ్
మా ఇంట్లో ఎవరో వచ్చారు ఎవరో వచ్చారు ఎవరు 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 ఆ.
and అండ్ బాగా డబ్బులు ఉండాలి బాగా చూసుకోవాలి
ఇవేమీ లేవేంటి సార్ మీకు
ఓ డీని ఎవరిదైతే ఎవరు ఎవరు ఈ సార్ ఎవరు ఎవరు ఈ సార్ ఎవరు ఈ సార్ ఎవరు
ఇది ప్రోమోలో అయ్యరా ప్లీజ్.
ఏయ్!
అయితే ఎవరో ఉన్నారు ఇదిగోండి అయితే ఎవరో ఉన్నారు మీరు చెప్పట్లేదు చెప్ప నా సుప్రీత అయితే నో పట్టుకొనే కూర్చుంది ఇందాక నుంచి మిమ్మల్ని ఏడు
ఏయ్! ఛీ, ఛీ, ఛీ.
సరే పోనీ ఎస్ పెట్టుకో.
ఓకే ఫైన్ సరే రే ఓకే.